GVMC కమిషనర్ AU VC పై సమగ్ర దర్యాప్తు చేయాలి. భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా నూకరాజు మీడియాతో మాట్లాడారు. పవిత్ర విద్యాలయాన్ని వైసీపీ కార్యాలయంగా మార్చడమే కాకుండా ఎన్నో అవకతవకలు జరుగుతున్నట్లు వస్తున్న ఆరోపణలపై AU VC ప్రసాద్ రెడ్డిపై విచారణకు ఆదేశాలు జారీ చేసే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవ చూపాలని అన్నారు. అదేవిధంగా ఉన్నతమైన ఐఏఎస్ చదువుకుని విశాఖ గ్రేటర్ కమిషనర్గా క్రిందటి ఏడాది ఏప్రిల్ నెలలో బాధ్యతలు చేపట్టిన సాయికాంత్ వర్మపై కూడా అసాధారణ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని అన్నారు. వైసీపీకి కొమ్ము కాస్తూ బదిలీ ఉత్తర్వులు వచ్చిన తర్వాత కీలక ఫైళ్లపై సంతకాలు చేసి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించారన్న దానిపై కూడా విచారణ చేపట్టాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పులు చేస్తే వారు తప్పు చేశారని తెలిసి కూడా మౌనంగా ఊరుకుంటే భవిష్యత్తులో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని అన్నారు. సామాన్యులు తప్పు చేస్తే ఏ విధంగా అయితే సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు చర్యలు చేపడతారో ఆ విధంగా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నవారు తప్పు చేసినా శిక్షలో మార్పు ఉండకూడదని, అప్పుడే ప్రజల్లో ప్రభుత్వంపై మంచి అభిప్రాయం ఉంటుందని అన్నారు. ఎవరు ఊహించని మెజారిటీ కూటమి ప్రభుత్వానికి వచ్చిందని, నారా చంద్రబాబు నాయుడు అనే శక్తి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ప్రజల్లో ఒక ఆశాభావం ఉందని, దానిని వమ్ము చేయొద్దని అన్నారు. కక్ష సాధింపు రాజకీయాలు కాదని, తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాలని గంటా నూకరాజు అన్నారు.
వైసీపీ ప్రభుత్వంలో ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డి, అలాగే GVMC కమిషనర్ సాయికాంత్ వర్మ, వీరిద్దరూ కూడా ఒకరు ఆంధ్ర యూనివర్సిటీని వైఎస్ఆర్సీపీ కార్యాలయంగా అతనికి అనుకూలంగా పదోన్నతులను ఇచ్చుకొని ఫస్ట్ ఫస్ట్ ఇచ్చినటువంటి వీసీ ప్రసాద్ రెడ్డిపై, అలాగే సాయికాంత్ వర్మ ఉన్నతమైన చదువులు చదువుకొని మరి ప్రభుత్వ పెద్దలతో అంటకాగుతూ ప్రభుత్వ పెద్దలనే ప్రక్షాళన చేసుకుంటూ వేలాది రూపాయలు బిల్లులు చెల్లిస్తూ వారి అనుకూలందరూ కూడా బిల్లులు చెల్లించే మరి సాయికాంత్ వర్మన అలాగే వీసీ ప్రసాద్ రెడ్డి పైన సమగ్ర దర్యాప్తు చేసి వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ మీద ప్రజలకి చాలా హోప్స్ ఉన్నాయి సార్. దయచేసి ఇలాంటి చీడ పురుగుల్ని మరి ఏరాలి, వేరకపోతే ఈ వ్యవస్థలన్నీ కూడా బాగుపడవు. కాబట్టి ఈ చీడ పురుగులన్నీ కూడా వేరే వారు తప్పు చేసినట్లు నిరూపణ అయితే కంపల్సరీ వాళ్ళకి శిక్షలు పడే విధంగా, ఇంకా రెండో వ్యక్తి భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని మా నారా చంద్రబాబు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే బస్ట్ బస్ట్ అన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సమూల మార్పులు చేసి ప్రభుత్వంపై నమ్మకం కలిగే విధంగా పరిపాలన చేసి, ఎవరైతే తప్పు చేశారో ఈ రాష్ట్రంలో కానీ అక్కడ కానీ తప్పు చేసిన వాళ్ళు వదిలిపెట్టకుండా పరిపాలన చేయవలసిందిగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ కూడా, కూటమి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.